నమస్తే, మీ ఇమాం. చాలా రోజుల తర్వాత ఫేస్బుక్లోకి వస్తున్నాను. ముఖ్యంగా ఈరోజు మాట్లాడే విషయం ఏంటంటే, ప్రభుత్వం పొద్దున లేచిన కాడి నుంచి సాయంత్రం వరకు కూడా ప్రజల్ని హైడ్రా పేరుతోటి భయభ్రాంతులకు గురి చేస్తూ ఉంది.
సెకండ్ తీద్దాం. ఫస్ట్
దాని గురించి ఒక 2 నిమిషాలు మాట్లాడదామని మీ ముందుకు వచ్చాను.
పైసలు మీరే పైసలు నాకు తెచ్చి ఇస్తారని క్లాస్ లేదు.
హైడ్రా కూల్చివేతలు జనాల్ని ఆందోళనకి, భయభ్రాంతులకు గురి చేస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఎఫ్టిఎల్ బఫర్ జోన్లు అని అంటున్నారు. చెరువులకి, నాలాలకి, మూసీ నదులకి, ఇలా వాగులకి చోట బఫర్ జోను ఎఫ్టిఎల్కి అక్రమ నిర్మాణాలు కట్టారు కాబట్టి వాటిని కూల్చివేస్తున్నాము అని చెప్పేసి చెప్తా ఉన్నారు. చాలామంది పేద ప్రజలు వాళ్ళు రిజిస్ట్రేషన్లు చేయించుకొని, పర్మిషన్లు తెచ్చుకొని, ఇంటికి పర్మిషన్లు, ఎల్ఆర్ఎస్, బీఆర్ఎస్, బిల్డింగ్ పర్మిషన్ తెచ్చుకొని కట్టుకున్న తర్వాత వాళ్ళు లోన్లు తెచ్చుకొని నెలకి ఈఎంఐలు కట్టుకొని బాధపడుకుంటూ కట్టుకున్న ఇండ్లని అకస్మాత్తుగా కూల్చేస్తుంటే, ప్రభుత్వం కూల్చేస్తుంటే ప్రజలు చాలా బాధపడతా ఉన్నారు, ఏడుస్తూ ఉన్నారు.
డబ్బులు డబ్బులు మీరు డబ్బులు వీడియో
కొంతమంది ప్రాణాలు కూడా కోల్పోయారు. మరి ప్రాణాలు కోల్పోయిన వాళ్ళ పరిస్థితి ఏంటి? ప్రభుత్వం ఏం చేస్తుంది? ప్లస్ నా చిన్న సూచన ఏంటంటే, ఎఫ్టిఎల్ బఫర్ జోన్ గత ప్రభుత్వాలు కానీ ఇప్పుడున్న ప్రభుత్వాలు కానీ రిజిస్ట్రేషన్ లేఅవుట్లు, రేరాలు అన్నీ ఇస్తున్నారు. అన్నీ ఇచ్చే ముందు కూడా అసలు వాళ్ళకి బఫర్ జోను ఎఫ్టిఎల్కి దగ్గరలో ఉంది, మీరు ఇక్కడ ప్లాట్లు చేయడానికి వీల్లేదు అని చెప్పేసి వాళ్ళని అరికట్టాలి. ప్లస్
బ్రేక్
రిజిస్ట్రేషన్ ఆఫీసులలో రిజిస్ట్రేషన్కి పోయినప్పుడు ఇది ఎఫ్టిఎల్ పరిధిలో ఉంది, ఇది బఫర్ జోన్ పరిధిలో ఉంది, ఇగో ఈ సర్వే నెంబర్లు బఫర్ జోన్ పరిధిలో ఉన్నాయి, ఇక్కడ మీరు ప్లాట్లు కొనొద్దు, మీరు ప్లాట్లు కొన్నా రిజిస్ట్రేషన్లు కావు అని చెప్పేసి ప్రభుత్వం ప్రచారం చేయాలి. రిజిస్ట్రేషన్ ఆఫీసులలో నోటీస్ బోర్డులు పెట్టాలి. అప్పుడు ప్రజలకు తెలుస్తుంది కదా, ఇది బఫర్ జోన్, ఇది కొనకూడదు, ఇది ఏట్లో ఉంది, చెరువులో ఉంది, ఇది నాలా పక్కన ఉంది అని చెప్పేసి ప్రజలకు అర్థమై వాళ్ళ డబ్బులు సేవ్ అవుతాయి కదా. ఇప్పుడు మీరు బఫర్ జోన్లో ఎఫ్టిఎల్ పేర్లతోటి కట్టకూడదు, అక్రమ నిర్మాణాలు చేపట్టకూడదు, ఓన్లీ అగ్రికల్చరల్ అని చెప్పి మరి వాళ్ళు రియల్ ఎస్టేట్ వ్యాపారస్తులు వాళ్ళకి పర్మిషన్లు ఎందుకు ఇస్తున్నారు, లేఅవుట్లు ఎందుకు ఇస్తున్నారు?
ఆ రేరాలు ఎందుకు ఇస్తున్నారు? ఎన్ని మాయమాటలు చెప్పి ప్రజలకు ప్లాట్లు అంటగడతా ఉన్నారు. కాబట్టి మీరు ముందు ప్రభుత్వం దీని మీద విస్తృతంగా ప్రచారం నిర్వహించాలి, విస్తృతంగా రిజిస్ట్రేషన్ ఆఫీసుల్లో నోటీస్ బోర్డులలో పెట్టాలి. వాళ్లే సర్వే నెంబర్లతో సహా ఇది బఫర్ జోన్ సర్వే నెంబరు, ఇది FTL survey number, ఇది దీనికి ఏటికి ఇంత దగ్గరలో ఉంది, చెరువుకి ఇంత దగ్గరలో ఉంది, నాలాలకి ఇంత దగ్గరలో ఉంది, కాబట్టి ఇది చెయ్యము అని చెప్పేసి ప్రభుత్వం అధికారులని ఆదేశించాలి. ఆ విధంగా నోటీస్ బోర్డులు పెట్టాలి, ఫ్లెక్సీలు పెట్టాలి, ప్రచారం నిర్వహించాలి. ఇది చేస్తే ఇంకా ముందుకు పోవాల్సిన ప్రజలు కూడా ప్లాట్లు కొనుక్కున్న ఈ విధానంలో అద్దె దగ్గరలో, చెరువుల దగ్గరలో కానీ, ఏరుల దగ్గర, మున్నేరుల దగ్గరలో కానీ, ఆ నాలాల దగ్గర కానీ కొనుక్కునే వారు ఎవరు? పేద మధ్యతరగతి ప్రజలు. పేద మధ్యతరగతి ప్రజలకు ఏంటంటే ఎక్కడ తక్కువ వస్తే అక్కడ కొనుక్కుందామని, ఒక గూడు కట్టుకుందామని చెప్పి ఆలోచించే ప్రజలే తప్ప వాళ్ళకి అవన్నీ తెలియవు. కాబట్టి అలాగే మీరు ఇప్పుడు ఏదైతే తీస్తున్నారో ముందు వాళ్ళకి ఇంటిని, ఈ నివాసాన్ని చూపెట్టి వాళ్ళని ఖాళీ చేస్తే బాగుంటుంది. వాళ్ళని నివాసాలు చూపించకుండా ఖాళీ చేస్తే ఇంకా ఇదవుతారు. కాబట్టి దయచేసి ఇవన్నీ కూడా ఈ సూచనల్ని ప్రభుత్వం వారు పాటించాలని చెప్పేసి, దానికి తగిన సూచనలు అధికారులకు ఇవ్వాలని చెప్పేసి కోరుకుంటూ నమస్తే, మీ హిమాం.